రుణమాఫీ కాని రైతులు ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ను వదిలిపెట్టదని అన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. ఇప్పుడు వదిలేస్తే రేపు రైతు బంధు విషయంలోనూ కాంగ్రెస్ ఇలాగే కోతలు పెడుతుందన్నారు. గల్లా పట్టుకుని కాంగ్రెస్ నేతల్ని నిలదీయాలని పిలుపునిచ్చారు KTR.
కటింగులు లేకుండా, ఎటువంటి డ్రామాలు లేకుండా మీరు 2 లక్షల వరకు రుణమాఫీ చేయవలసిందే, మిత్తి కూడా మీరే కట్టవలసిందే అనే మాట రాష్ట్ర రైతులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ విషయంలో వదిలిపెట్టద్దు, తప్పకుండా వాళ్ళ వెంట పడాలి. నేను ఇంకొక మాట మిమ్మల్ని ఆలోచించమని అడుగుతున్నా. ఇది ఎందుకు ముఖ్యం రుణమాఫీ అంటే, ఇవాళ తప్పించుకుంటే రేవంత్ రెడ్డి రేపు మీకు రైతు భరోసా అన్నాడు. kcr రైతు బంధు 5,000 ఇస్తే నేను 7,500 ఇస్తా అన్నాడు. kcr కంటే నేను 1.5 రెట్లు ఎక్కువ ఇస్తా అని నరికిండు. ఇవాళ తప్పించుకున్నాడు అనుకో, ఇవాళ కట్టింగులు పెట్టిండు అనుకో రుణమాఫీలా, రేపు మీ రైతు బంధులో కూడా ఇదే కట్టింగులు పెడతాడు. చెప్పుడు చెప్పుకున్నాడు అధికారులకు కాదు, పట్టాల్సి వస్తే గల్లా కాంగ్రెస్ నాయకులది పట్టండి, పట్టి నిలదీయండి. అవసరమైతే గల్లా బట్టి అడగాలి, ఏమాయ కొడక 2 లక్షల రుణమాఫీ అన్నావు ఎక్కడ పోయిందని అడగాల.